ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, సహజంగా ఇళ్లల్లో ఎక్కువ మంది అస్వస్థత పాలవడం అంటారు. ఎక్కువ మంది వింటూ ఉంటాం, ఎప్పుడు ఎవరో ఒకరికి అనారోగ్యం ఉందమ్మా, పిల్లలకు ఉంది, పిల్లలు తగ్గిందంటే పెద్దవాళ్ళకు వస్తుంది, వాళ్ళు తగ్గిందంటే వీళ్ళకు వస్తుంది, వీళ్ళ తగ్గిందంటే వాళ్ళకు వస్తుంది, ఏ ఎప్పుడు ఎవరో ఒకరికి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు మా ఇంట్లో అని చెప్పేసి కూడా యథార్థంగా ఎక్కువ మంది వాపోతూ ఉంటారు, బాధపడుతుంటారు. చిన్న పరిహారం తెలియచేస్తాను, మీరు చేయండి. ఐదు సోమవారాలు చేయండి. ఐదు సోమవారాల పాటు మీ ఇంట్లోనే శివలింగం ఉంటే మీరు చేయండి. లేదనంటారా కొన్ని ప్లేసెస్లో ఓపెన్గా శివలింగాలు ఉంటాయి. గుడి ప్రాంగణం, గర్భగుడి లోపలికి బ్రాహ్మణుడు లోపలికి రానీరమ్మ మాకు అనుకుంటే ఓపెన్గా కూడా కొన్ని చోట్ల శివలింగాలు ఉంటాయి, రావి చెట్టు కింద అని కానీ, లేదా కొన్ని గుళ్ళల్లో కూడా ఓపెన్గా ఉంటూ ఉంటాయి, ఎవరైనా అభిషేకం చేయవచ్చు అని. కార్తీక మాసాలు ఎక్కువగా ఎవరికి వారే వెళ్ళి కూడా అభిషేకం చేస్తూ ఉంటారు, మీరు గమనిస్తే తెలుస్తూ ఉంటాయి. సో అలా ఓపెన్గా ఉన్న శివలింగానికి కానీ అక్కడికి వెళ్ళి ఐదు సోమవారాలు మీరు చేయండి. చేయాల్సింది ఒక పాత్రలో చక్కగా కొన్ని పాలు తీసుకోండి, అందులో కాస్త నీళ్లు పోయండి, కొంచెం తేనె వేయండి. ఈ మూడు మాత్రమే. ఈ మూడు ఏది? పాలు, నీళ్లు, తేనె. ఈ మూడింటిని ఒక రాగి పాత్రలో చక్కగా కలుపుకొని మీరు వెళ్ళి అభిషేకము అనేది చేసిరండి చాలు. ఈ విధంగా ఐదు సోమవారాల పాటు చేయండి. అలా చేశారంటే చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. ఆరోగ్యమే మహాభాగ్యం, మనకి వెలకట్టలేని సంపద, మనకి చక్కని ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వటం. సో ఈ విధంగా ఒక ఐదు సోమవారాల పాటు మీరు చేశారు అని అంటే, పెద్ద పెద్ద మంత్రాలు మాకేం రావమ్మా అంటే ఓం నమశివాయ, ఓం నమశివాయ, పంచాక్షరి మంత్ర జపం, శివ పంచాక్షరి, అంతకుమించి ఏం కావాలి? ఓం నమశివాయ, ఓం నమశివాయ అనుకుంటూ చక్కగా మీరు అభిషేకం చేయండి చాలు. ఆ భగవంతుడు అనుగ్రహంతో చక్కని ఆరోగ్యాన్ని ఇస్తాడు నాన్న పరమేశ్వరుడు. చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వాలన్నా, ఐశ్వర్యాన్ని ఇవ్వాలన్నా, ఆయుష్యాన్ని ప్రసాదించాలన్నా ఆ పరమేశ్వరుడు అనుగ్రహము. కానీ చక్కగా ఓం నమశివాయ అంటూ మీరు ఐదు సోమవారాల పాటు మరి ఈ ద్రవ్యం వీటితోటి మీరు అభిషేకం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.